హాయ్ అండి, I F B washing machine tub cleaning చేసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటి ఉందండి. అదేంటో మీకు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది I F B washing machine tub క్లీనింగ్లో పెట్టానండి. టైం కూడా అయిపోవచ్చింది. ముందుగా వాషింగ్ మిషన్ tub cleaning చేయాలంటే ఎలా పౌడర్ వేయాలి, దేంట్లో పెట్టాలి, ఎంత టెంపరేచర్ పెట్టాలి అన్నీ మీకు తెలిసే ఉంటాయి. కానీ మనకి వాషింగ్ మిషను కొన్నప్పుడు ఎవరైతే మనకి వాషింగ్ మిషన్ తీసుకొచ్చి మనకి ఎలా వాడాలని ఎక్స్ప్లెయిన్ చేస్తారో వాళ్ళైతే ఈ విషయం ఖచ్చితంగా చెప్పరండి. నేను నా అనుభవంతో తెలుసుకున్నాను, మీకు కూడా ఉపయోగపడిద్దని ఈ విషయం షేర్ చేస్తున్నానండి. వాషింగ్ మిషన్ tub cleaning చేసేటప్పుడు ఆ పౌడర్ అవన్నీ వేసి స్టార్ట్ చేసిన తర్వాత ఈ వాటర్ అనేది బయటికి వెళ్ళే పైప్ ఉంటుంది కదా, ఆ పైప్ మీరు ఏ హోల్లో అయితే పెడతారో ఆ హోల్కి గ్యాప్ ఉండిద్ది. ఆ హోల్కి ఈ ఈ పైప్కి మధ్య ఉన్న గ్యాప్లో పురుగులు, బొద్దింకలు అలాంటివి రాకుండా ఉండాలని మనం ఏదో క్లాత్ పెడతాం కదండి. ఒకసారి చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడు tub cleaning చేస్తున్నాను కదా, క్లాత్ తీసేసానండి. ఆ క్లాత్ ఉండటం మూలాన ఏంటంటే tub cleaning చేసేటప్పుడు ఆ హీట్కి ఆ వాటర్ బయటికి వెళ్ళేటప్పుడు ఆ క్లాత్ అడ్డం ఉండటం మూలాన అలా పెట్టకూడదు. ఆ క్లాత్ ఉండటం మూలాన ఏమైందంటే ఆ పైపు వెనక్కి నెట్టేసిద్ది. ఎందుకంటే ఆ వేడి అనేది ఎటు బయటకు వెళ్ళటానికి, ఆ కిందకి డైరెక్ట్గా వెళ్ళటానికి టైం పట్టిద్ది కాబట్టి వెంటనే నీళ్లు రావటం మూలాన అలా జరిగిద్ది అనమాట. ఇలా పైప్ కింద పడిపోయి వాటర్ అంతా ఇంట్లో చిన్న సైజ్ స్విమ్మింగ్ పూల్ అయిపోయిద్ది అనమాట. అందుకే మీరు tub cleaning స్టార్ట్ చేసినప్పుడు ఆ క్లాత్ అనేది తీసేయండి. tub cleaning పూర్తి అయిపోయాక మళ్ళీ క్లాత్ పెట్టుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.